జయ రాంజేలా తమల వారికి వినవయ్యా మంత్రి వర్య, నీకు విన్నా వించేదానో వినవయ్యా మంత్రి వర్యా, నీకు విన్నా వించేదానో వినవయ్యా మంత్రి వర్యా.
రాజ్య పరిపాలన
రాజా పరిపాలనలో ఇంతాలో చేసేదానో రాజా పరిపాలనలో ఇంతాలో చేసేదానో రాజా పరిపాలనలో వినవయ్యా మంత్రి వర్య, వివరముగా తెలిపేదానో వినవయ్యా మంత్రి వర్యా. జయ రాంజేలా తమల వారికి. ఓ మంత్రి వర్య, ఈ రాజ్య పరిపాలన ఈ నేటి నుంచి పరిపాలన చేస్తానంటున్నావు కదా?
ఏమి ఈ నేటి నుండి అవునా?
అవు
వీరాంజనేయ స్వాముల వారికి స్వామి నీ మదిలోన ఏమి ఆలోచన కలిగే స్వామి నీ మదిలోన ఏమి ఆలోచన కలిగే స్వామి నీ మదిలోన సందేహము లేక సరళ బావయ్యా సందేహము లేక వీరాంజనేయ స్వాముల వారికి మహాత్మా, ఈ నేటి నుండి యొక్క రాజ్య పరిపాలన చేస్తున్నాము.
అవు
నీ మనసులో ఎలాంటిగా ఉన్నాదో నాకు తెలపండి.
అదే అని చెప్తున్నా. జయ రాంజేలా తమల వారికి వినవయ్యా మంత్రి వర్య, తెలిపేదానొక్క మాట వినవయ్యా మంత్రి వర్యా, తెలిపేదానొక్క మాట వినవయ్యా మంత్రి వర్యా. కొల్లాపురి పట్టణంబు కోరికతో వేలేదానో కొల్లాపురి పట్టణంబు కోరికతో వేలేదానో కొల్లాపురి పట్టణంబు పేదవాళ్లకు నేను పెళ్లిళ్ళు చేసేదానో పేదవాళ్లకు నేను పెళ్లిళ్ళు చేసేదానో పేదవాళ్లకు నేను బీద వాళ్ళకు నేను సాయంపు చేసేదానో బీద వాళ్ళకు నేను సాయంపు చేసేదానో బీద వాళ్ళకు నేను. జయ రాంజేలా తమ వారికి. ఓ మంత్రివర్య, ఈ లేని వాళ్లకు పెళ్లిళ్ళు చేయాలి, పేదవాళ్లకు దానము చేస్తానంటున్నారు.
స్వామి, ఇక రాజ సింహాసనం యొక్క ఏలిన సమయంలోనే అక్క వచ్చిన వారికి లేదనుకున్న దానం చేసి పేరు నిలబెట్టుకుందామని కోరిక.
అవు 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 నా కోరిక
ఆవు దానము, గోవు దానము, వస్తుదానము ఇలాంటిగా ఇలాంటిగా ఎన్నో చేస్తాను నీ వాక్కు.
అన్నీ ఇస్తాను. అవు అవు
అదే కాకుండా ఒక చిన్న ఆలోచన ఎలాంటిదో చెప్పండి.
జాయ్ రాంజేలా తమ వారికి ఏమీ ఆలోచన లేదు, వివరముగా తెలిపెదనయ్యా ఏమీ ఆలోచన లేదు, వివరముగా తెలిపెదనయ్యా ఏమీ ఆలోచన లేదు. మనము నా దాయాకుంటా వివరముగా తెలిపేదానో మనము నా దాయాకుంటా మరి నీకు తెలిపేదానో మనము నా దాయాకుంటా. జాయ రాంజేలా తమవారికి
ఇక్కడ నింపి ఇక్కడ నింపాలి.
శేఖరా, నేను ఏమి ఆలోచన లేదు, నీకు అన్ని వివరంగా తెలుస్తాను కదా.
ఏమండి, నీ మనసులో ఏదో చిత్తం ఉన్నట్టు కొడుతున్నా స్వామి. అయ్యా, నీ యొక్క మనసులో ఎలాంటిదో చెప్పండి స్వామి.
అదే అని చెప్తా కదా. జయ రాంజేలా తమవారికి పెండి ఆడుటాకు నా మనసు కలిగేనయ్యా, పెండి ఆడుటాకు నా మనసు కలిగేనయ్యా, పెండి ఆడుటాకు వినవయ్యా మంత్రి వర్య వివరముగా తెలిపేరానో వినవయ్యా మంత్రి వర్య వివరముగా తెలిపేరానో వినవయ్యా మంత్రి వర్య.
అయ్యా, నీ యొక్క మనసులో ఎలాంటిదో చెప్పండి స్వామి.
అదే అని చెప్తా కదా. జయ రాంజేలా తమవారికి పెండి ఆడుటాకు నా మనసు కలిగేనయ్యా, పెండి ఆడుటాకు నా మనసు కలిగేనయ్యా, పెండి ఆడుటాకు వినవయ్యా మంత్రి వర్య వివరముగా తెలిపేరానో వినవయ్యా మంత్రి వర్య వివరముగా తెలిపేరానో వినవయ్యా మంత్రి వర్య.
జై రాంజేలా వారికి.
స్వామి ఏమన్నారు?
ఓ మంత్రివర్య, నీకు అన్ని వివరంగా తెలుపుతాను అంటున్నా కదా, నాకు పెళ్లి ఆడి అబద్ధం.
ఆ ఇప్పటి వరకు మాత్రం ఇంకా రాజ్య ప్రపంచం చేసి మాత్రమే ఎంతో పేరు కొనుక్కున్నాము చాలు.
అవు అవు
కానీ ఇంకా ఈ యొక్క పెళ్లి సమయము ఆసన్నమైంది కాబట్టి పెళ్లి చేసుకునే కోరిక చెప్ప అవునా?
ఆసన్నమైంది. అవు అవు
వీరాంజనేయ స్వాముల వారికి ఎవరిని పిలువాలే వేగం పిలువావయ్యా, ఎవరిని పిలువాలే వేగం పిలువావయ్యా, ఎవరిని పిలువాలే సందేహము లేక మనకు దేవా, సందేహము లేక వీరాంజనేయ స్వాముల వారికి. మహాత్మా, మరి ఎలాంటిగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు? ఎవరు పిలువమంటారు చెప్పండి స్వామి.
అదేమో తెలుసు కదా. జయ రాంజేలా వారికి బ్రహ్మానోత్తములాను బాగుగా విలువనంపో బ్రహ్మానోత్తములాను పిలువనంపుడి మీరు బ్రహ్మానోత్తములాను దేశ దేశంపురు తిరిగి వేగం పేదుడావను దేశ దేశంపురు తిరిగి వేగం పేదుడావను దేశ దేశంపురు తిరిగి బ్రహ్మానోత్తములాను బాగుగా విలువనంపో బ్రహ్మానోత్తములాను. జయ రాంజేలా వారికి. ఆ మంచి కదా, ఆ బ్రాహ్మణోత్తములను పిలిచి దేశ దేశం తిరిగి పిల్లల్ని తీసుకురమ్మంటున్నాడు.
ఏమి? అవును,
నాకు పెళ్లి ప్రాసనమైంది కదా.
అరే నేను పెళ్లి పెళ్లికి చేసుకోవడానికి ప్రయత్నిస్తాను.
అవు అవు వాళ్ళకి తెలుస్తుంది.
యొక్క బ్రాహ్మణ చేత యొక్క వాళ్ళకి తెలుస్తాను ఎక్కడెక్కడ ఉన్నారు పిల్లలని వాళ్ళు తెలుపు.
కానీ మన రాజ్యం అంతా తిరుగుతారు కదా వాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి.
అవును, పిలిపిమంటారా?
ఆ పిలిపియాలి.
వీరాంజనేయ శరణయ్య మల్లయ్య శరణయ్య మల్లయ్య శరణయ్య మల్లయ్య బ్రహ్మానందమునాను బాగుగా వింటేనాను బ్రహ్మానందమునాను వీరాంజనేయ స్వాముల వారికి. స్వామి చెప్పినట్టుగా తోలుకొస్తాను, కూర్చోండి.
జై రాజులకు బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మ మెరిగిన ఎంగం
బ్రహ్మనిరా పరబ్రహ్మనిరా
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మ మెరుగని ఎంగం బొత్లానురా. బ్రహ్మదిలో మంచి నిమ్మగల తొక్కు, బ్రహ్మదిలో మంచి నిమ్మగల తొక్కు,
కమ్మది
కడుపార భోంచేదు బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మ మెరుగని ఎంగం బొత్లానురా. పరగూర బహుచారు పోనది బొట్టు, పరగూర బహుచారు పోనది బొట్టు, బ్రహ్మని నెయ్యితో కడుపార భోంచేదు బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మ మెరుగని ఆ బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మ మెరుగనయ్యంకం బొత్తానురా. ముని దలచేదా ధరణి శ్రీ పోతూరు రాముని దలచేదా మరువాక పాంచాలి మరియు నదలిచేదా బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా బ్రహ్మ మెరుగనయ్యంకం బొత్తానురా.
బ్రాహ్మణ నీవేనా పత్తులు? నీ పేరు బట్టివి బ్రాహ్మణ ఇంకా మొట్టు అంటారు కదా, బ్రాహ్మణ ఇంకా మొట్టు అంటారు అవునా? సరే, నిన్ను మల్లేశ్వరుడు రమ్మన్నాడు, వస్తావా మరి?
రానా?
వీరాంజనేయ స్వాముల వారికి రావయ్యా పాపాలయ్యా మల్లయ్య రమ్మన్నాడు, రావయ్యా పాపాలయ్యా మల్లయ్య రమ్మన్నాడు, రావయ్యా పాపాలయ్యా. పంచంగము తీసుకొని పరిగెందు రావయ్యా, పంచంగము తీసుకొని వీరాంజనేయ స్వాముల వారికి. పంతులు గారు పంచకం తీసుకున్నావా? వెళ్ళండి. అయ్యా వచ్చాడు.
వందనములు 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 వందనములు
దేవా దేవా
త్వరగా వచ్చింది కదా.
వందనములు దేవా దేవా వందనములు వందనములు. నన్ను పిలిచిన కారణమేమి? నాతోటి తెలుపావమ్మా, నన్ను పిలిచిన కారణమేమి?
లేవు.
నాతోటి తెలుపావయ్యా, నన్ను పిలిచిన కారణమేమి?
స్వామి మల్లేశ్వర,
స్వామి మల్లేశ్వర, నన్ను పిలిచిన కారణమేమి?
జయ రాంజేలా తన వారికి రావయ్యా బాపానయ్యా, వివరముగా తెలిపేదాను రావయ్యా బాపానయ్యా, వివరముగా తెలిపేదాను రావయ్యా బాపానయ్యా. సందేహములు లేక సరగునా తెలిపేదాను సందేహములు లేక సరగునా తెలిపేదాను సందేహములు లేక. జయ రాంజేలా తన వారికి. ఓ బాపనయ్య, నాకు ఒక సందేహం కలిగినది, నీకు అన్ని వివరంగా తెలుపుతాను కదా.
జయ వీరాంజనేయులకు. ఏమి సంగతి కలిగే నాకు వివరించవయ్యా, నాకు విన్నవించవయ్యా, ఏమి సంగతి కలిగే? మనమున దాయకుండా నాకు విన్నవించవయ్యా, మనమున దాయకుండా మనకు తెలపవయ్యా, మనమున దాయకుండా. జయ వీరాంజనేయులకు.
స్వామి మల్లయ్య, నీ పిలిచిన పని ఏమిటో?
స్వామి మల్లయ్య, నాకు విన్నవించు కదా.
అదిగా చెప్తా కదా. జయ రాంజేలా తన వారికి. అయ్యో మందమైన సాటి ఎందునున్నాదయ్యా బాపానయ్యా, అయ్యో మందమైన సాటి ఎందునున్నాదయ్యా బాపానయ్యా. అయ్యో సందేహమును లేక తెలుపండి బాపనయ్యా.
అయ్యో సందేహములు లేక సరగుణ
అయ్యో సందేహములు లేక సరగుణ తెలుపండి బాపనయ్యా. అయ్యో అందమైన సతి ఎంతోనున్నదయ్యా బాపనయ్యా.
అయ్యో అందమైన సతి ఎత్తుకున్నదయ్యా బాబానయ్యా.
జై రాంజేలా తన వారికి. ఓ బాపనయ్యా, అందమైన సాతి ఎక్కడున్నదో నాకు నా నాకు అయినా కన్యపరుసు ఎక్కడున్నదో లెంకి లెంకి తీసుకురావాలని పిలుస్తున్నాను.
నాకు తగిన కన్య లెంకిరమంటున్నాను.
చాలా మంచిది. జయ వీరాంజనేయులకు మంచి దేవా దేవా. అయ్యో మంచి. అయ్యో నీవు చెప్పిన విధమే నేను పోయేదాను దేవా దేవా. అయ్యో నీవు చెప్పిన మాట దేవా దేవా. జయ వీరాంజనేయులకు.
స్వామి, మాట ప్రకారముగా
ఓ స్వామి, నువ్వు చెప్పిన మాట
సరే,
నేను పోయాను కదా.
నేను చెప్పిన మాట విని పోతాను. జయ రాంజేలా తన వారికి. అయ్యో దేశ దేశములన్నీ తిరిగి చూడాలి బాపనయ్యా.
తిరిగి చూడవయ్యా బాబానయ్యా.
అయ్యో దేశ దేశము తిరిగి చూడవాలని నీవు బాపనయ్యా.
అయ్యో దేశ దేశములన్నీ తిరిగి చూడవయ్యా బాబానయ్యా.
అయ్యో నాకు తగిన కన్న పరుసు తరగు నాకు నవాలి బాపనయ్యా.
అయ్యో నాకు తగిన కనబడు నాకు చూడవయ్యా బాబానయ్యా.
అయ్యో నాకు తగిన కన్న పరుసు తరగు నాకు నవాలి బాపనయ్యా.
అయ్యో నాకు తగిన కనబడు నాకు చూడవయ్యా బాబానయ్యా.
జయ రాంజేలా తన వారికి. ఓ బాపనయ్య, నాకు తగిన కన్యపరుసును సర్వన చూడమని చెప్తున్నా కదా.
చాలా మంచిది అర్థమైంది. జయ వీరాంజనేయులకు. రాజా రాజ్యంబులేలి రాజా రాజ్యంబులను.
స్వామి
నేను చెప్పిన మాట ప్రకారమే నీ కన్నె పడుచును చూడాలనుకుంటున్నా. దేశ దేశం నన్ను తిరిగి అనట్లా.
జయ రాజేరా సర్వాకే రామయ్య బాపానయ్య రాజమ్ములన్నే తిరుగు రామయ్య బాపానయ్య రాజమ్ములన్నే తిరుగు రామయ్య బాపానయ్య నాకు దగ్గర కన్యా పడుతూ సరగు నాకు రావయ్యా నాకు తగిన కన్యా పడుతూ సరగు నాకు రావయ్యా నాకు తగిన కన్యా పడుతూ. జయ రాజేరా వారికి. ఓ బాపనయ్య, దేశ దేశం నన్ను తిరిగి నాకు తగిన కన్యపరుషులు చూసి రమ్మంటున్నా కదా. దేశం దేశం అన్ని తిరిగి నాకు తగిన కన్యపరుషులు చూసి రమ్మంటున్నా.
జావి రాములకు శరణయ్య మల్లయ్య సరుగునా పోయేదానో శరణయ్య మల్లయ్య సరుగునా పోయేదానో శరణయ్య మల్లయ్య. నీవు చెప్పిన విధమే
నేను పోయేదానో నీవు చెప్పిన విధమే.
నేను పోయేదాను నీవు చెప్పిన విధమే.
జై విరానులకు.
ఏమన్నారు?
నువ్వు చెప్పిన విధమే
నీవు చెప్పిన మాట ప్రకారంగా నేను ఇంకా రాజ్య రాజ్యం తిరిగైనా కానీ నీకు తగిన కన్యపడి చూసుకొస్తాను స్వామి. మరి మరి
జయ రాంజేరా సన్వాంజే సన్నయ్య బాబానయ్య సరగుణ ఎల్లావరను సరణయ్య బాబానయ్య సరగుణ ఎల్లావరను సరణయ్య బాబానయ్య. ఇంతలో చూసి నీవు సరగుణ రమ్మన్నాను, ఇంతలో చూసి నీవు సరగుణ రమ్మంటేనే ఇంతలో చూసి నిన్ను. జయ రాంజేరా సన్వారికి ఓ బాబనయ్య చల్లగా రమ్మంటున్నారా చూసి జల్ది రమ్మంటున్నా దగ్గర అయినా
రాజ్య రాజ్యం వెతికైనా కానీ నీవు మాత్రం మళ్ళీ ఉత్తగా రాకు. ఇక ఏదన్నా శుభ్రంగా తీసుకుంటండి, సరేనా?
సరే మంచిది. జై వీరాంజనకు ధరణి శ్రీ గోతూరు రాముణ్ణి దళచేదాను ధరణి శ్రీ గోతూరు రాముణ్ణి దళచేదాను ధరణి శ్రీ గోతూరు మరొక కాళీదేవిని మహిళనా తలిచేదాను మరొక కాళీదేవిని మహిళనా తలిచేదాను మరొక కాళీదేవిని. జై వీరాంజనకు.
మల్లయ్య, నువ్వు చెప్పిన మాట ప్రకారంగానే
ఓ మల్లయ్య, నువ్వు చెప్పిన మాట ప్రకారమే నేను చూసి వచ్చినా కదా.
ఏ బాబు, నువ్వు చెప్పిన మాట ప్రకారంగా ఇంకా రాజ్య రాజ్యం తిరిగాను కానీ నీకు తగిన కన్యపడి చూసి వస్తాను.
నేను చెప్పిన ప్రకారం
నాకు సెలవు ఇవ్వండి.
చల్లగా పోయిరమ్మంటున్నా.
సరే మంచిది.
వారికి.
నగధీరా నన్ను చేరా రారా మల్లారా హరణ నగధీరా జయ రామచేల కమల వారికి.
మరి ఈరోజు మరి ఇంతటితో ముగిస్తున్నాం కనుక మరి రేపు రాత్రి యొక్క మల్లేశ్వరునికి యొక్క పంతాసుతో పెళ్లి జరగబోతుంది. మరి పెళ్లి కావడం కారణం యొక్క ధనము ఏ ప్రకారంగా రావడం జరుగుతుంది, ధనగుణ మైసమ్మ రావడం జరుగుతుంది. అదే విధానముగా ఎల్లమ్మ రాబోతుంది. మరి బండారు బండారు తెచ్చడము రేపు రాత్రి మాత్రమే. తదుపరి మరి మూడవ రాత్రి తన శిలారూపం కావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు ఇంతటితో ముగిస్తున్నాము. మరి దయచేసి ఈ యొక్క నాటకం కొంచెం విజయవంతం చేయగలని కోరుతున్నాము.